Hi hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఈరోజైతే ఈ వీడియోలో మనం నెల్లూరు స్టైల్లో చేపల కూర ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా చేప ముక్కలన్నింటినీ కూడా నీట్గా మంచినీళ్ళల్లో కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసుకోవాలి. నెక్స్ట్ అయితే దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ఇంకా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి నీట్గా దాన్ని కలిపేసి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం మాత్రమే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వేయకూడదు. ఓన్లీ ఉప్పు, పసుపు, కారం రుచికి అదే మనం కలుపుతాం కదా నార్మల్గా, అలా వేసుకోవాలి. ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా దాని మీద కొంచెం ఎక్కువగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. దాని తర్వాత అవి మ్యాగ్నేట్ అవుతాయి, 1 అవర్ అయితే మ్యాగ్నేట్ అవ్వాలి. దాని తర్వాత బాండీ పెట్టుకొని దాంట్లో ఆవాలు, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఇంకా చిన్నది ఒక 1 పించ్ ఆఫ్ మెంతులు కూడా వేసుకొని స్లిమ్లో పెట్టుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకొని ఫ్రై చేస్తే మాడిపోతాయి. మాడిపోతే మెంతులు ఆవాలు ఉండడం వల్ల కర్రీ అంతా చేదుగా అయితే అయిపోతుంది. ఓన్లీ స్లిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. దోరగా అయితే మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం నీట్గా ఈ ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ధనియాలు టేబుల్ స్పూన్ కాదు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఏమొంచి జీలకర్ర, ఇంకా ఆవాలు మెంతులు అయితే కొంచెం కొంచెం అయితే వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే స్టవ్ మీద ఇంకా అదే బాండీలోకి ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు మంచి దోరగా మగ్గిన లాంటి రెడ్గా ఉన్న పండు టమాటీలను అయితే తీసుకొని అదే ఇంకొక table spoon 2 table spoon oil అయితే వేసేసుకొని వాటిని బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. టమాటీలు ఇంకా ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ చాలు. ఉల్లిపాయ ఎక్కువగా కూడా వేసేయకూడదు, ఎందుకంటే ఉల్లిపాయ ఎక్కువ వేస్తే మళ్ళీ ఉల్లిపాయ ఉల్లిపాయగా వాసన అయితే తగులుతుంది. యాక్చువల్గా ఫిష్ కర్రీలో ఉల్లిపాయ తక్కువ వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది, టమాటా జ్యూస్ ఎక్కువగా ఉంటే. ఇలా వేసుకొని బాగా అయితే మగ్గించుకోవాలన్నమాట. వీటిలోనే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్లో దాల్చిన చెక్క ఉంటుంది కదా అది, ఇంకా 2 ఇలాచి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు వేసి పేస్ట్ అయితే మెత్తగా చేసేసుకొని వాటిని కూడా వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇంకా దీంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా మనం ఎక్కువగా కారం కావాలి, స్పైస్ కావాలి అంటే ఎక్కువగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 అయితే వేసేసుకొని బాగా అయితే ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పటి వరకు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా అవైతే ఫ్రై అయిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఈ మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత చేసుకోండి, వేడి మీద చేసేకండి, తుల్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నా. ఒక్కసారి ఇలా చేసి చూసారంటే మ్యాక్సిమం ఇది అందరికీ నచ్చే విధంగానే ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. మిక్సీ కూడా చేసేసుకుంటున్నా. చిన్న జార్లో వేసి అయితే మిక్సీ చేయకండి, కొంచెం పెద్ద జార్లో వేసి మిక్సీ చేయండి. చిన్న జార్లో వేసుకుంటే తుల్లే అవకాశాలు ఉంటాయి. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టుకొని, అంటే మనం ఇందాక ఉల్లిపాయలు అవన్నీ వేయించుకున్న కడాయి ఉంటుంది కదా, అందులోనే మళ్ళీ కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం ఫిష్ కర్రీ కోసం ఫిష్ని చూడండి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం. ఉప్పు కారం పసుపు అయితే వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నీట్గా ఈ కడాయిలోకి అనమాట మనం పెట్టుకోవాలి. నీట్గా ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసినప్పుడు ఎలా అయితే సర్ది పెట్టుకుంటామో అదే విధంగా అయితే నీట్గా సర్ది అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి మొత్తం నీట్గా ఒక వరుసగా సర్దినట్టు అందంగా నీట్గా సర్దుకుంటే ముక్కలు ఎప్పుడు కూడా మనం ఫస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, నెల్లూరు చేపల పులుసులో మనం ముక్కలు ఫస్ట్ ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కాకుండా నెక్స్ట్ ఓన్లీ ఫిష్ కర్రీ ఏవైతే మ్యాగ్నేట్ చేసామో ఆ ముక్కల్ని నీట్గా సర్దుకోవాలి. చూడండి ఎంత నీట్గా మొత్తం అన్నీ వేసేసుకుంటున్నా. అన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి నీట్గా సర్దుకుంటాను. గరిటె పెట్టి అయితే నీట్గా పెడతాను, ఎందుకంటే మళ్ళీ ఉడికిన తర్వాత గరిటె అయితే పెట్టం కదా, ముక్కలు అనేవి చెదిరిపోతాయి. ఇదిగోండి నీట్గా మొత్తం అంతా కూడా సర్దుకుంటున్నాను అనమాట. సర్దుకొని మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ ఒక పక్క నీట్గా ఒక 10% అలా ఒక లేయర్ ఫామ్ అయినట్టు ఫ్రై అయితే మళ్ళీ దాన్ని రివర్స్ తిప్పేసుకొని మళ్ళీ అన్నిటినీ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ముక్కలన్నింటినీ కొంచెం రివర్స్ అయితే తిప్పుకోవాలి. ముక్కలన్నీ అయితే బాగా మగ్గిపోయినట్టే అయితే నాకు అనిపిస్తుంది. నీట్గా సర్దుకుంటున్నా. చూడండి ఎంత బాగుందో. చాలా పెద్ద ఫిష్ అనుకుంటా, బుర్ర అయితే చాలా పెద్దదిగా ఉంది. ఫిష్ కర్రీలో ఎప్పుడు కూడా పెద్ద ఫిష్ అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. తిప్పేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు.
ఆ పేస్ట్ అయితే వేసేసుకొని నీట్గా సర్దుకుంటున్నా. చూడండి, ఇలా అయితే నీట్గా పేస్ట్ మొత్తం వేసేసుకుంటున్నా. ఇంకా అదే మిక్సీలో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మిక్సీ గిన్నెలో వాటర్ కూడా దాంట్లో అయితే వేసేస్తా. అప్పుడు ఇంకా కొంచెం లోన మిక్సీ గిన్నెకి ఉన్న గ్రేవీ కూడా మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇలా మిక్సీ చేసినప్పుడు మిక్సీ గిన్నెలోనే చాలా మటుకు గ్రేవీ అయితే కిందనైతే ఉండిపోతుంది అనమాట. ఇలా అయితే వేసుకుంటున్నాను. మొత్తం మిక్సీ గిన్నెలో వాటర్ కూడా వేసేసుకొని ముక్కల్ని లైట్గా గరిటతో కలిపేసి తర్వాత నుంచి గరిటతో ఇంకా కలపకూడదు. ఇంకా మూత అయితే పెట్టుకున్నా. ఈ రెండు బాగా ముక్కకి ఆ గ్రేవీ అంతా పట్టేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే కారం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ముందు మనం ముక్కల్లో మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా ఒక స్పూన్ కారం అయితే వేసాం కదా. ఇదిగోండి, మంచిగా నూనె అది లైట్గా సెపరేట్ అయిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం కళాయి పట్టుకొని కలిపేసుకుంటే, గరిటె అయితే పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ ముక్క చెదిరిపోయే అవకాశం ఉంటుంది. ఇలా కడాయితో ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం రుచికి తగ్గ, అంటే మనం పులుపు మరీ ఎక్కువగా తింటామంటే మీరు ఎంత పులుపు తింటారో అంత క్వాంటిటీలో పులుపు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక ఇంచుమించు కేజీ దగ్గరలో చేపలు కదా, దీనికైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత మీద కొంచెం పెద్దది నానబెట్టి పెట్టుకున్నాం కదా ఇందాక, అదైతే పులుపు అయితే యాడ్ చేసుకొని ఎంత మనకి గ్రేవీ కావాలో దాంట్లో కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఒకసారి పులుపు కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. చూడండి, ఇలా అయితే వేసేసుకున్నా. మంచిగా హైలో పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతుంది ఇది. కొంచెం కొత్త కొత్తలాడిన తర్వాత స్టవ్ అయితే చేంజ్ చేద్దాం, చిన్న స్టవ్ మీదకి అయితే మారుద్దాం. మొత్తం చింతపండు మొత్తం పిసికేసి వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుతున్నాను. ఇప్పుడే ఉప్పు ఏదైనా సరిపోతే ఉప్పు గట్రా చూసుకొని ఇంకా కారం కూడా ఏమైనా యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. పులుసు మరిగే కన్నా నాకైతే కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదు అనిపించింది, సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అయితే యాడ్ చేసేస్తా. సాల్ట్ యాడ్ చేసి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా మగ్గించుకోవాలి.
బాగా మగ్గింది. ఇప్పుడు లైట్గా మగ్గిన తర్వాత ఒక 50% మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా ఇంకా ఉడికిపోతే కర్రీ అయితే కొత్తిమీర వేసేసి దింపేసుకోవాలి. ఇందాక మనం ఫస్ట్లో వేపుకున్నాం కదా ధనియాలు జీలకర్ర, అది కూడా పౌడర్ చేసేసి మెత్త పేస్ట్ లాగా అదొక స్పూను యాడ్ చేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత యాడ్ చేసుకుని అదే ఈ నెల్లూరు చేపల పులుసుకి సీక్రెట్ మసాలా రెసిపీ అని నేను అనుకుంటున్నాను. వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టి మగ్గనిస్తే వేడి వేడిగా అన్నంలో మన నెల్లూరు చేపల కర్రీ అయితే వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఇంకా నెల్లూరు వాళ్ళు ఎవరైనా చూస్తే ఇలా చేసుకుంటారు లేదో కామెంట్ చేయండి. Bye bye, subscribe, thank you for.